హలో ఫ్రెండ్స్, ఈరోజు తాళి అని ఒక ముఖ్యమైన ఒక పవిత్ర బంధానికి సంబంధించిన మంగళసూత్రం యొక్క ప్రాధాన్యతలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు కానీ వాళ్ళ పెద్దవాళ్ళు కానీ తాళికి చాలా విలువ ఇచ్చేవాళ్ళు. పెళ్లిలో జరిగే ఒక తంతులో మంగళసూత్రాన్ని కట్టి ఒక స్త్రీని లేదా ఒక అమ్మాయిని తన భార్యగా జీవితకాలము తను కాపాడుతానని చెప్పి ప్రమాణాలు చేసి ఎన్నో దేవుళ్ళ సాక్షిగా, ఎంతోమంది దేవతల సాక్షిగా ఒట్టు వేసి మరి ప్రమాణం చేసి మంగళసూత్రాన్ని తన మెడలో తాళిగా కడతారు. ఆ యొక్క స్త్రీ లేదా ఆ యొక్క అమ్మాయి ఎవరైతే తాళి కట్టించుకున్నారో ఆ తాళి ఎంతో పవిత్రమైనదిగా భావించి జీవితకాలము దాన్ని ఎంతో అపురూపంగా చూసుకుంటుంది. పసుపు కుంకుమలతో, గాజులతో నిండుగా కలకలలాడుతూ ఎంతో మంగళకరంగా కనిపిస్తూ ఉంటారు. మన తాళికి ఏదన్నా చిన్నగా పెరిగినా లేదా విరిగిపోయినా అని కూడా సంబోధించకుండా, ఎప్పుడైనా పొరపాటున తాళి విరిగిపోతే అది విరిగిపోయిందని కూడా సంబోధించడానికి ఎంతగానో ఆలోచన చేసేవాళ్ళు. దాన్ని పెరిగిపోయింది అని సంబోధించేవాళ్ళు. అంతగా అపురూపంగా చూసుకొని, అంతగా భద్రపరుచుకొని ఎప్పుడు తన గుండెలపైన భద్రంగా దాచుకుంటుంది ఒక స్త్రీ. అంత పవిత్రమైన తాళి అప్పట్లో పూర్వకాలములో ఎవరు కూడా బంగారు తాడుతో వేసుకోకపోయినా పసుపు కొమ్ముతో లేదా పసుపు తాడుతో తాళిని ధరించేవాళ్ళు. చిన్నతనంలో నుంచి ప్రతి ఒక్క తల్లి తన పిల్లకి, తన ఆడపిల్లకి లేదా తన ఒక పుట్టినటువంటి ఒక అమ్మాయికి చిన్న వయసులో నుంచి గాజులు వేయటము, బొట్టు పెట్టడము, తలలో పూలు పెట్టుకోవడము, కాలికి పట్టీలు పెట్టుకోవడం అనేది నేర్పిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో మన మన భారతీయ సాంస్కృతి సాంప్రదాయాల్లో ఇవన్నీ కూడా సాంప్రదాయాలు అనేది ఉన్నాయి. కేవలం పెళ్లి తర్వాత తనకి mangalasuthram, కాలికి మెట్టెలు అనేవి జతవుతాయి. ఇవి ఎంతో అపురూపంగా చూసుకుంటారు ప్రతి ఒక్క స్త్రీ. ధరించి నుదుటిన బొట్టు, నుదుటిన కుంకుమ బొట్టు, చేతి నిండా గాజులతో ఎప్పుడు కలకలలాడుతూ మహాలక్ష్మిలాగా మంగళకరంగా కనిపిస్తూ ఉంటుంది పెళ్ళైన ప్రతి ఒక్క యువతి. ఇంత పవిత్రమైనటువంటి ఈ తాళికి ఈ రోజున ఇప్పుడు ఉన్నటువంటి ఏ అమ్మాయి అయినా కానీ, ఏ పెళ్లి చేసుకున్న స్త్రీ కానీ ఎలాంటి విలువలు ఇస్తున్నారో ఒక్కసారిగా మనం గమనించాలి. ఈ రోజుల్లో ఫ్యాషన్కి మారిపోయి మోడర్న్ దుస్తులు ఎక్కువైపోయి mangalasuthram అనేది ఒక అడ్డుగా భావిస్తున్నారు. అసలు వేసుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. అమ్మలు కానీ వాళ్ళ అమ్మలు కానీ ఇంకా జనరేషన్ వాళ్ళు కానీ ఎంతో అపురూపంగా చూసుకునే ఆ పవిత్రమైన తాళికి భర్త ప్రాణాలు, భర్త యోగక్షేమాలు, భర్త యొక్క సిరి సంపదలు తన మంగళకరంగా ఉన్న వాటిలోనే ఉంటుందని ఎంతగానో భావించి నమ్మి అటువంటి సాంప్రదాయాలను పాటించిన మన పెద్దవాళ్ళు ఉన్నటువంటి ఈ జన్ ఈ భారతదేశంలో అటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా కనిపించడం లేదు, కను కనుమరుగైపోయాయి. ఇప్పుడు తాళిని ఒక భారంగానో లేదా అది కూడా ఒక వస్తువుగానో చూస్తున్నారు. తాళి వేసుకుంటే అది బంగారంతోనే వేసుకునే వాళ్ళేమి కాదు. అప్పుడు కూడా పూర్వంలో కూడా బంగారంతోనే వేసుకునే, పసుపు తాడుతో ధరించుకునేవాళ్ళు. ఒకవేళ బంగారం అడ్డంగా అనిపిస్తే సన్నని దారం నీ శరీరతత్వానికి తగ్గట్టుగాను నీ శరీరాన్ని రంగుతో కలిగినటువంటి ఒక చిన్న తాడుతోనైనా తాళి ధరించడం అనేది చాలా ఉత్తమం. సందర్భాలలో అది పెరిగిపోయి దాన్ని తీయాల్సి వస్తే పసుపు తాడు భర్తతో కట్టించుకొని మరి తీసి దాన్ని మళ్ళీ సరిచేసి మళ్ళీ ధరించేవాళ్ళు. అంత పవిత్రంగా చూసుకునే ఈ రోజుల్లో భర్త పక్కన ఉండగానే భర్త ఎదుటనే తాళి లేకుండా ఇష్టం వచ్చినట్లుగాను ఈ విధంగా అయితే ఉంటున్నారు. చులు, బొట్టు, పట్టీలు ఇవన్నీ కూడా చిన్నతనంలో వచ్చినవి. అవి నీ ఇష్టం, నువ్వు వేసుకున్నా వేసుకోకపోయినా కూడా అది ఎవరికి ఏమి అవ్వదు. కానీ భర్త కట్టిన తాళి ఎన్నో దేవతల సాక్షిగా, దేవుళ్ళ సాక్షిగా, ఎన్నో ప్రమాణాలతో ప్రేమపూర్వకముగా నువ్వు ధరించి నీ ప్రేమకు గుర్తుగా నేను దీన్ని నా గుండెలపైన జీవితాంతం ఉంటానని ప్రమాణం చేసి భర్తకు చేసిన మొదటి ప్రమాణాన్ని నువ్వు నెరవేర్చుకోలేకపోయావు. జీవితకాలం ఎలాంటి ప్రేమానురాగాలతో, ఎలాంటి బంధంతో, ఎలాంటి ప్రమాణాలతో నిలబెట్టుకోగలుగుతావని ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఇది ఎంతో భాగోద్యమంతో చేస్తున్నటువంటి ఒక వీడియో. ఎందుకంటే ఈ రోజుల్లో ఏ ఆడపిల్ల చూడు ఫ్యాషన్ పేరుతో కానీ, మోడర్న్ పేరుతో కానీ, లేదా తాళిని మంగళసూత్రాన్ని ఒక ఆభరణగా, ఒక జ్యువెలరీగా చూస్తూ ఏదో పండక్కో ఏదో వ్రతానికో తప్ప ఎప్పుడు కూడా ధరించడం లేదు. అది తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు కానీ, ఆ ఇంటికి వచ్చినటువంటి అత్తమామలు కానీ ఈ విషయం గురించి ఆ యువతి కన్న తల్లిదండ్రులు కానీ, ఆ యువతిని స్వీకరించిన అత్తమామలు కానీ, తాళి కట్టి తన భార్యగా తన బంధాన్ని ముడివేసుకున్నటువంటి భర్త కానీ ఎవరూ కూడా వారికి వివరించకపోవడం ఎంతో బాధాకరమైన విషయము. పైగా ఆ యువతి మాట్లాడే మాటలు ఈ మధ్య చాలా వీడియోస్లో కూడా ఎంతోమంది అడుగుతున్నా కూడా, ఎంతోమంది వారి యొక్క భావాలను వ్యక్తపరుస్తున్నా వాళ్ళకి వ్యతిరేకముగా ఎన్నో వీడియోలు అయితే చేస్తున్నారు. మాకు నచ్చినట్లుగా మేము ఉండం, ఈ చీరకి అలాంటివంటి వేసుకోవడము బాగోదు, ఈ డ్రెస్కి అది మ్యాచ్ కాలేదు, ఈ చీరకి అది మ్యాచ్ అవ్వలేదు, నా భర్తకి, నా అత్తమామకి, నా తల్లిదండ్రులకు ఇబ్బంది లేకుంటే మీ ఎవరండి నాకు ఇబ్బంది పెట్టడానికి, మీరెవరు నన్ను అడగడానికి అని ఎన్నో ఎదురు క్వశ్చన్లు అనేది వారికి ఎంతగానో వార్నింగ్ పరంగా కూడా, వారిని బెదిరించిన విధంగా కూడా ఎన్నో వీడియోలు ఎన్నో ఎంతోమంది చూసాం. మన సాంప్రదాయాన్ని, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను విదేశాల యువతులు ఎంతో గర్వంగా, ఎంతో ఇష్టపూర్వకంగా, ఎంతో ఆశ్చర్యకరంగా అంత విలువలు ఇస్తూ ఉంటారు. చాలా రోజుల క్రితము ఒక ఆస్ట్రేలియా యువతి కాంపిటీషన్లో చీర కట్టుకొని భారతదేశాన్ని యొక్క గౌరవ గౌరవాన్ని మరింత పెంచింది. మన సంస్కృతులను, మన సాంప్రదాయాలను గౌరవించి విదేశీ యువతులు ఎంతగానో ఇష్టపడి ఎంతగానో గౌరవిస్తున్నారు. వాటికున్న విలువల్ని తెలుసుకొని వాటిని పాటించాలని ఇష్టపూర్వకంగా వాళ్ళు ఆ విధంగా తయారవుతున్నారు. దౌర్భాగ్యం ఏమిటంటే మన భారతదేశంలో పుట్టి ఎంతో సం సంస్కృతి సంప్రదాయాలు ఎన్నో విలువలతో కూడినటువంటి భారతదేశంలో పుట్టిన యువత ఈరోజు ఆ మంగళసూత్రానికి కానీ, మన యొక్క సాంప్రదాయాలకు కానీ, మన యొక్క విలువలకు కానీ ఎలాంటి కూడా విలువ ఇవ్వకుండా నట్లుగాను ఇష్టం వచ్చిన విధంగాను బ్రతుకుతున్నారు. పక్క దేశాలకు వెళ్ళి వాళ్ళలాగా వీలైపోతున్నారు. ఆ దేశపు వాళ్ళు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల విలువను తెలుసుకొని వాళ్ళు మన భారతీయులాగా మారడానికి ఇష్టపడుతున్నారు. అంటే దుస్థితి చూస్తామని కానీ ఎవరు కూడా అనుకోని ఉండరు. మీరే ఇలాంటి సాంప్రదాయాలకు విలువ ఇవ్వకుండా ఉంటే తర్వాత తరం వాళ్ళకి ఏం విలువలు నేర్పిస్తారు, ఏం విలువలని ఇస్తారు? రాబోయే తరం వాళ్ళకి నువ్వు ఇచ్చేది విద్య, సంపద, సిరి సంపదలు ఇవి మాత్రమే కాకుండా మన సంప్రదాయాలని, మన సంస్కృతులను వివరించి వారికి ఇంకా వాటిపైన మక్కువ కలిగేలాగా చేయాలి. ఇప్పుడున్న వాళ్ళే తాళిని వేసుకోవడానికి ఏమాత్రం ఇష్టపడట్లేదు. దాన్ని ఏదో ఒక ఫంక్షన్లకు లేదా ఒక పండుగలకు, వ్రతానికో ఏదో ఒక ఆభరణం ధరించిన విధముగా వాటిని ధరిస్తూ ఉన్నారు. భర్తలారా, మీరైనా కనీసం మీరు బతుకుండగానే వాళ్ళు మిమ్మల్ని ఈ విధంగాను మీరు మీరు కట్టినటువంటి తాళికి విలువ ఇవ్వకుండా ఉంటే మీరు ఎలా ఊరుకుంటున్నారో ఒక్కసారి మీరైనా వారికి మన విలువల్ని తెలియజే తెలియజేస్తారని ఈ వీడియో ద్వారా వేడుకుంటున్నాను. మనమే మన సాంప్రదాయాలను పాటించకపోతే, మన భారతీయ విలువల్ని మనమే పెంచకపోతే రాబోయే తరానికి ఏ విధంగా ఉంటుంది? రాబోయే తరానికి ఎవరు చెప్తారు? ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయాల్సిన విషయమే. రోజుల్లో ఇప్పుడే సూత్రం ధరించడానికి ఇష్టపడకుంటున్నారు. రాబోయే తరానికి మంగళసూత్రం లేకుండా వివాహాలు జరిపిస్తారా? ఆ రోజులు కూడా వస్తాయా? ఒక్కసారి ఇది ఆలోచన చేయాల్సిన విషయమే. చేసి మన సంప్రదాయాలను వేరే దేశపు యువతులు కాపాడడం కాదు, వేరే యువతులు వేరే దేశపు యువతులు పెంచడం కాదు. మన భారతదేశంలో పుట్టినందుకు మనం ఎంతగానో గౌరవపడుతూ ఎంతగానో అభిమానిస్తూ ఉంటాం. పుట్టిన మనము ఈ భారతదేశంలో ఎన్నో విలువలు నేర్పుకున్న నేర్చుకున్నటువంటి మనము మన పెద్దల ద్వారా ఏవైతే సాంప్రదాయాలను మన చుట్టూ తిరుగుతూ ఉన్నాయో వాటిని మనం పెంచుకుంటూ వెళ్ళాలి తప్ప వాటిని ఈ తరము వచ్చే తరము అని చెప్పేసి తుంచివేయకూడదని నా మనవి. నిజమే, ఇప్పుడున్నటువంటి మోడ్రన్, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ డెవలప్మెంట్కి, ఇప్పుడున్నటువంటి ఎన్నో మార్పులకి మనం కూడా మారుతూ వెళ్ళాలి. కానీ మన సంప్రదాయాలను మారకూడదు, మనం విలువలు మారకూడదు. ఎటువంటి కట్టుబాటులతో మనం పెరుగున్నామో, ఎటువంటి సంప్రదాయంలో మనం మనం విలువలు నేర్చుకుంటూ వచ్చామో అవి పెంచుకుంటూ పోవాలి. విద్య పెరిగే కొద్దీ, మన టెక్నాలజీ పెరిగే కొద్దీ మన సంప్రదాయాలకి మన విలువలకి ఇంకా విలువ పెంచుకుంటూ పోవాలి తప్ప వాటిని కనుమరుగయ్యేలాగా చేయకూడదు. రాబోయే తరానికి మన విలువల్ని ఇంకా పెంచాలని, రాబోయే తరానికి మన భారతదేశం యొక్క సాంప్రదాయాలు సంస్కృతులను నేర్పించాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాను. Thank you so much.